ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి 3 కోడిగుడ్లను తీసుకోండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసేసుకోండి. ఇలా బీట్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని మనం బీట్ చేసుకున్నటువంటి ఆ కోడిగుడ్లను కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండీలో మరో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 2 నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా క్యారెట్ తురుము, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దా పసుపు, అర టేబుల్ స్పూన్ దా కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ దా గరం మసాలాను వేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఉడికించుకున్నటువంటి అన్నాన్ని కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆ ఎగ్ను కూడా అందులో వేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకుని ఒక నిమిషం మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్న సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.